Lions Club International District 316J, Lions Club of Nellore Pinakini వారి ఆధ్వర్యంలో వైఆర్ సరోజనమ్మ డయాలసిస్ సెంటర్ నిర్వహిస్తున్నాము. నిజంగా ఇది ఎంత నీటి ప్రోగ్రామ్ అంటే, Lions Club of International Foundation Bhaiya Ravikumar గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, వారు టైంలో అప్లై చేస్తే ఈ మధ్యన 2024-25 జూలైలో ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా ఈ ప్రాజెక్ట్ వల్ల డైలీ 18 పేషెంట్స్ యూటిలైజ్ అవుతుంది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ప్రాజెక్ట్ వల్ల ఎంత నీడి, ఎంత అవసరం ఉందో అర్థమవుతుంది. ఈ ప్రాజెక్ట్ వల్ల ఎంతమంది, 18 మెంబర్స్ డైలీ బెనిఫిట్ అంటే 18 ఫ్యామిలీస్ బెనిఫిట్ అన్నట్టు. సో దీన్ని ఇలాగే దీనికి చైర్మన్గా లయన్ పి కిషోర్ గారు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వారి కో చైర్మన్గా పినాకిని క్లబ్లో ఉండే అందరూ పాస్ట్ ప్రెసిడెంట్స్ అంతా సపోర్ట్ చేసి ఈరోజు ఇంత మంచి ప్రాజెక్ట్ ముందర రావడం జరిగింది. సో దీన్ని ఇలాగే నీట్గా మెయింటైన్ చేసి ఇంకా దీన్ని డెవలప్ చేయాలని చెప్పి తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.